Join Global Campus for a 360-degree education. Marwadi University, Rajkot, Gujarat.
అమ్మాయి సన్నగా నవ్వగా మతి తప్పి కుర్రోళ్ళే మంచన్న పడ్డారి. నాకు ప్రమోషన్ ఇచ్చే బంగారు ముద్దుగుమ్మ ఉమ్మ ఉమ్మ బంగారు కోడి బిడ్డ వచ్చ.
ఏంట్రా నీ చేతిలో?
చేతిలో నా ఏం లేదు, ఈ చేతిలో కూడా ఏం లేదు.
మరి వెనకాల ఎందుకు దాస్తున్నావు?
కొత్తగా వచ్చిన దూకుడు సినిమాలో మహేష్ బాబులో యాక్ట్ చేయాలని నేను బాగా ట్రై చేస్తున్నాను. కానీ మా ఇద్దరి మధ్యలో కలరు హైట్ ప్రాబ్లం అని అందరూ అంటున్నారు. అయినా నేను వదలను. సార్ ఎలా ఉంది సార్ ఈ ముద్దొచ్చే బొద్దుగుమ్మ ఫోటో?
ఇలాంటి బూతు పుస్తకాలని ఇంట్లోకి తీసుకురావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
సార్ ఇది కాదు, ముద్దు సీన్లో ఉన్న పాపం చూడండి.
అప్పుడు ఫోటో వచ్చింది ఇంటర్నెట్ ద్వారానే.
అవును సార్, ఆ వెబ్సైట్ అడ్రస్ కూడా అందులోనే ఉంది.
వెంటనే సైబర్ క్రైమ్ వాళ్ళని కాంటాక్ట్ చేయి. ఏ కంప్యూటర్ నుండి ఈ ఫోటోలు ఇంటర్నెట్కి చేరాయో మనం ఐడెంటిఫై చేయాలి.
ఓకే సార్, ఇప్పుడు నేను సైబర్ క్రైమ్ ఆఫీస్కి వెళ్ళాలి. ఏ వేషంలో వెళ్ళను?
ఆ పుస్తకాన్ని నేను కూడా చూశాను. నాకంతా అర్థమైపోయిందిరా.
మీకేం అర్థమైంది?
నీకు పెళ్ళీడు వచ్చిందని.
అయితే కోతకొచ్చినట్టున్నాను.
రే,
నీ పేరేమిటి?
జయేష్.
జేఎస్. సినిమా నటి సంచలన అర్ధనగ్న ఫోటోలను ఇక్కడి నుంచి ఇంటర్నెట్కి పంపించారు.
నాకు తెలుసు సార్.
నీకు తెలీదా? ఐడి ప్రూఫ్ లేకుండా ఇంటర్నెట్ ఉపయోగించకూడదన్న గవర్నమెంట్ ఆర్డర్ నీకు తెలీదా?
తెలుసు సార్, ఆ పేర్లన్నీ రిజిస్టర్లో ఉన్నాయి.
అయితే అది చూసి చెప్పరా. గత నెల 2వ తారీఖున మధ్యాహ్నం 3:30 కంప్యూటర్ ఎవరు యూజ్ చేశారో చెప్పు. చెప్పరా.
చెప్తాను సార్. ప్రైమ్ న్యూస్ సినిమా పత్రిక సబ్ ఎడిటర్ చంద్ర నా ఫోటోలు పంపించారు.
ఇవ్వాల్సిన కోటింగ్ గట్టిగా ఇవ్వడం వల్ల నిజం చెప్పాడు సార్. అప్పుడు చందుయే దొంగ అనుకుంటాను సార్.
మీరిన ఈ పత్రిక ఏమిటి?
హిందీని మాత్రమే కాదు, ఈ పత్రిక చీఫ్ ఎడిటర్ని కూడా నేనే. ప్రైమ్ న్యూస్ జనార్దన్ అంటే ఫిలిం ఇండస్ట్రీలో అందరికీ తెలుసు.
చంద్ర అనే సబ్ ఎడిటర్ ఇక్కడ పనిచేస్తున్నాడా?
ఉన్నారు సార్.
అతన్ని పిలవండి.
చంద్ర, ఒకసారి ఇక్కడికి రా. ఏంటి సార్ విషయం?
చెబుతానుగా.
ఇతనే సార్ చంద్రం.
అదిబు ఈ ఫోటోలు ఇంటర్నెట్లో పెట్టింది మీరేగా?
సార్.
అది
దుర్మార్గుడా, నువ్వు నా పత్రికా సంస్థని మూయించాలని కంకణం కట్టుకున్నావా? నా పర్సనల్ ఫైల్లో ఉన్న ఫోటోని నాకు తెలియకుండా ఇంటర్నెట్ లో వీడు పెట్టినట్టున్నాడు. సార్, ఇది cyber crime, cyber crime.
Hello, cyber crime రుజువు చేయడానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. దానికి వేరే వాళ్ళు ఉన్నారు.
ఓ,
నాకు కావాల్సింది వేరే విషయం.
ఏంటా సార్
మీ పర్సనల్ ఫైల్లో ఉన్న ఫోటోల్ని ఖచ్చితంగా ఇతనే తీశాడని మీరు అంటున్నారు కదా, అసలు ఇంతకీ మీకు ఆ ఫోటోలు ఎక్కడి నుంచి వచ్చాయి?
అది?
బాబా బాబా అంటూ భయపడుతున్నట్టు నటించకండి. నిజం చెప్పండి జనార్దన్, ఆ ఫొటోస్ మీకు ఎలా వచ్చాయి? చెప్పండి.
నేను చెప్తాను సార్. విమల్ రాయ్ అని ఎవరో ఒక అతను ఫోన్ చేశాడు నాకు ఒకసారి. అర్జెంటుగా నన్ను కలవాలని చెప్పాడు. అతను చెప్పిన ప్రకారం అతనున్న చోటికి నేను వెళ్ళి కలిశాను.
జనార్దన్ కదా?
అవును.
నా చేతిలో కొన్ని ఎక్స్క్లూజివ్ ఫొటోస్ ఉన్నాయి. It's really explosive to
ఏం ఫోటోలు అవి?
Telugu cinema super heroine Sanjana యొక్క హాట్ ఫొటోస్.
నో, ఈ విషయాన్ని నేను నమ్మను. ఆ అమ్మాయి అలాంటి అమ్మాయే కాదు.
See this, it's a sample. How's it?
దేవుడా,
ఇంతకంటే అందమైన ఫొటోస్ చాలా ఉన్నాయి. మూవీ కెమెరా ముందు ఆమె ఇంతవరకు చూపించని శరీర అంగాంగాల అందం నేను ఇందులో బంధించాను. అవన్నీ ఇందులో ఉన్నాయి.
ఒకసారి చూడండి.
ఏ నో నో నో, ఈ కవర్ చాలా ఎక్స్పెన్సివ్. దీనికి నేను నిర్ణయించిన వెల 10 లక్షలు.
ఏంటి 10 లక్షలా?
ఎస్, 10 lakhs. అవి ఇచ్చేసిన క్షణంలో ఫొటోస్ నీవే, నో బార్గెనింగ్. ఇందులో నా మొబైల్ నెంబర్ ఉంది. You can call me at any time.
అలాంటి ఫొటోసు ప్రైమరీ స్టాండర్డ్కి సరిపోవని తర్వాత నేను అతనికి ఫోన్ చేయలేదు.
ఒక పత్రికా అధిపతి అయిన మీరు ఈ విషయాన్ని పోలీసులకు ఎందుకు చెప్పలేదు?
ఇలాంటి విషయం బయట వాళ్ళకి తెలిస్తే ఆమె భవిష్యత్తు పాడైపోతుందని చెప్పలేదు.
ఆ రోజు అతను ఇచ్చిన ఫోన్ నెంబర్ మీ దగ్గర ఉందా?
నాకు అవసరం లేదు కాబట్టి నా దగ్గర ఉంచుకోలేదు.
ఓకే, ప్రస్తుతానికి మేము వెళ్తున్నాం. మీరు చెప్పింది అబద్ధం తెలితే తప్పకుండా తిరిగి వస్తాం.
సారు, ఈ గుడ్ల గుప్పగాన్ని 4 పీకి బొక్కలో వేయమంటారా?
ఇప్పుడు వద్దు బలరాం, మనం వెంటనే ఆమెను కలవాలి.
ఎవరు సార్?
హీరోయిన్ సంజనని.
సంజన, హైదరాబాద్లో 3 సంవత్సరాలుంటే నీకు మనశ్శాంతిగా ఉంటుంది.
అవును, అప్పటికి అన్ని విషయాలు సర్దుమలుగుతాయనుకుంటున్నాను.
హలో,
సంజన మేడం కుటుంబ సమేతంగా ఎక్కడికి వెళ్తున్నారు?
ఎవరు మాట్లాడేది?
ఆ విషయం తర్వాత చెప్తాను, కానీ ఇంతకీ ఎంతవరకు మీ యాత్ర?
ఎక్కడికి వెళ్తే నీకెందుకు?
దాంతో ఏంటో పని తర్వాత చెప్తాను, కానీ ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తావమ్మా.
ఉస్మాన్ పోలీస్.
కాస్త తొందరగా పోనీ.
వాడిని మెల్లగా వెళ్ళమని చెప్పండి. ఇది పోలీస్ బండి, క్లైమాక్స్ లోనే చేరుతుంది.
నువ్వు తగలడు.
మీరు పట్టుకోండి. కొంచెం స్పీడ్ పెంచండి సార్.
ఇవాళ నేను కొత్త కథ వింటున్నాను. ఎలాంటి అమ్మాయినైనా వలలో పడేయగల పర్సనాలిటీ ఉన్న మోడల్ ఫోటోగ్రాఫర్ విమల్ రాయ్, అలాగే ఎంతో అందగత్తైన లీల అతని వల్లో పడింది. క్లియర్? తర్వాత ఏం జరిగింది చెప్పండి.
నేను విమల్ని ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమించాను. నా ప్రేమలో ఎంతో సిన్సియారిటీ ఉంది. కానీ అతను నన్ను ఇలా వంచిస్తాడని కల్లో కూడా ఊహించలేదు.
అది నాకు ఇవ్వమంటుంటే ఏయ్ నన్ను ఏడిపించుకో. నేను
మీ ఇద్దరి జోడి చాలా బాగుంటుంది.
ఏంటి కొట్టానంటే పగిలిపోతుంది, పోవే.
Okay okay, bye.
Have
Thank you.
అతని మీదున్న నా నమ్మకం ఆ సంఘటనతో ఒమ్మైంది. మైకోలో ఉన్న నన్ను అసభ్యంగా అతను ఫోటోలు తీయడం నాకు లీలగా తెలుస్తూనే ఉంది. అతను ఎందుకలా నన్ను మోసం చేశాడో నాకు అస్సలు అర్థం కాలేదు. అతను ఎందుకలా చేశాడో నాకు తెలియాలి. అందుకే నేను అడగడానికి అతని స్టూడియోకి వెళ్ళాను. అప్పుడే నాకు అతని నిజ స్వరూపం ఏమిటో తెలిసింది. చెప్పరా, ఎందుకని నన్ను మోసం చేశావు చెప్పు.
కూల్ కూల్ బేబీ, నీ కోపం వచ్చుంటే సారీ, నేను తమాషాకి చేశాను, just fun, that's it.
నీ కట్టు కథలు నేను నమ్మను. చెప్పరా, నీ ఉద్దేశం ఏమిటో చెప్పు. చెప్పురా, ఎందుకని ఇలా చేశావు? నువ్వు చెప్పేదాకా నిన్ను వదలను.
Hey wait, ఈ ఫోటోలు ఎందుకు తీశానో నీకు తెలుసా? It's my business. ఈ ఫోటోలన్నీ పబ్లిష్ చేస్తానని బెదిరిస్తే నువ్వు లొంగుతావు. తర్వాత నేను చెప్పే వాళ్ళందరితో.
ఆ తర్వాత ఆ ఫోటోలతో నన్ను అతను బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు నన్ను వెతుక్కుంటూ అతను మా రెస్టారెంట్కి వచ్చాడు. అక్కడికి వచ్చి చాలా గొడవ చేశాడు. మా స్టాఫ్లో ఒక అతన్ని అతను దారుణంగా కొట్టాడు.
తర్వాత
పరువు ప్రతిష్టల కోసం మేమందరూ వేరే దారి లేక గోవా నుంచి వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నాం. తర్వాత మీకు తెలుసు కదా, లీలా సంజన అయింది. తెలుగు ప్రేక్షకుల అభిమాన నటి అయింది. ఆరో చిత్రంతోనే పేరు సంపాదించి జాతీయ అవార్డు కూడా తీసుకుంది. కుటుంబ కథా చిత్రాల నటిగా స్థిరపడి పేరు సంపాదించుకుంటున్నప్పుడు మళ్ళీ వాడు
మధ్యలో ఎందుకు ఆగిపోయారు చెప్పండి.
తర్వాత నేను వాడి గురించి విన్నది హైవే పక్కన ఒక అజ్ఞాత మృతదేహంగా పడి ఉన్నాడని.